ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అన్నట్టు ఒక్క అనుభవం కూడా ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. అసలే తమిళనాడు, అక్కడ ఏదైనా ఓవరే. ఇక రాజకీయం అయితే అరవనాట రంకలేస్తుంటుంది. కానీ కరూర్ తొక్కిసలాట ఘటన పెను మార్పు తీసుకొస్తోంది. ఈ దుర్ఘటన తర్వాత తమిళనాడు పాలిటిక్స్ లో ఊహించని ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి.
కరూర్ తొక్కిసలాట ఘటనతో తమిళనాట ఈక్వేషన్స్ మారిపోతున్నాయి. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అనుకుంటూ రాజకీయ పక్షాలు ముందే జాగ్రత్త పడుతున్నాయి. మొన్నటిదాకా తమిళ రాజకీయాల్లో సునామీ సృష్టించిన టీవీకే పార్టీ అధినేత విజయ్ ఇప్పుడు సైలెంట్ గా పావులు కదుపుతున్నారు. తొక్కిసలాటకు అధికార పార్టీ కుట్రే కారణమనే ప్రచారాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లిన కోలీవుడ్ హీరో హైకోర్టులో మాత్రం చీవాట్లు తినాల్సి వచ్చింది. నలభై ఒక్క మంది ప్రాణాలు తీసిన కరూర్ ఘటనపై సిట్టు విచారణకు ఆదేశించింది మద్రాస్ హైకోర్టు. సీబీఐ ఎంక్వైరీ కోరుతూ టీవీకే చేసిన పిటిషన్ని కొట్టేసింది. ఈ సందర్భంగా విజయ్పై కోర్టు కన్నెర్ర చేసింది. విజయ్ పేరుని ఎఫ్ఐఆర్లో ఎందుకు చేర్చలేదని పోలీసులను ప్రశ్నించింది. తొక్కిసలాట తర్వాత టీవీకే నాయకులంతా అక్కడి నుంచి వెళ్లిపోవడాన్ని మద్రాస్ హైకోర్టు తప్పుపట్టింది. న్యాయస్థానాలను రాజకీయ వేదికలుగా మార్చొద్దని తలంటింది. కేసులు నమోదైన టీవీకే నేతలు ఆనంద్, నిర్మల్ కుమార్ ముందస్తు బెయిల్ పిటిషన్లను హోల్డ్లో పెట్టింది. కరూర్ తొక్కిసలాట తర్వాత తమిళనాడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా జెన్జీ పోస్టు పెట్టిన టీవీకే నాయకుడు ఆధవ్ అర్జున్ పై కేసు నమోదైంది. ఆధవ్ అర్జున కామెంట్స్ పై హైకోర్టు కూడా సీరియస్ అయింది. తిరుగుబాటు చేయాలంటూ పెట్టిన పోస్టుని తొలగించిన అర్జున ఢిల్లీలో ప్రత్యక్షమయ్యారు. ఇన్నాళ్లు డీఎంకేతో పాటు బీజేపీని కూడా టార్గెట్ చేస్తూ వచ్చారు విజయ్. అలాంటిది టీవీకే ప్రధాన కార్యదర్శిగా ఉన్న అర్జున ఢిల్లీలో చక్కర్లు కొట్టడం తమిళనాడు రాజకీయాల్లో ఊహించని ట్విస్టే. సీబీఐ విచారణ కోరుతూ అర్జున ఢిల్లీ పెద్దలను కలిసి అభ్యర్థించే అవకాశం కనిపిస్తోంది. అదే సమయంలో why category security ఉన్న విజయ్కి అదనపు భద్రత కోరే అవకాశం ఉందంటున్నారు. తమిళనాట తాజా పరిస్థితులతో విజయ్ పార్టీ బీజేపీకి దగ్గరయ్యే ఛాన్స్ ఉందనే ప్రచారం జరుగుతోంది. అయితే టీవీకే నాయకులెవరూ ఢిల్లీలో పార్టీ పెద్దలను కలవలేదంటున్నారు తమిళనాడు బీజేపీ చీఫ్ నైనార్ నాగేంద్రన్. కానీ ఎన్నికల నాటికి బీజేపీకి దగ్గరవ్వొచ్చన్న ప్రచారమైతే బలంగా ఉంది. కరూర్ తొక్కిసలాట ఘటన తర్వాత డీఎంకేని మంత్రి సెంధిల్ బాలాజీని ఇరుకుని పెట్టడంలో సక్సెస్ అయిన విజయ్ హైకోర్టు కామెంట్స్తో ఆత్మరక్షణలో పడాల్సి వచ్చింది. ఆధవ్ అర్జున చేసిన ట్వీట్తో విజయ్ పార్టీ రాజకీయ వ్యూహంపై కొత్త అనుమానాలు మొదలయ్యాయి. మరోవైపు ఇన్నాళ్లు దూరం పెట్టిన బీజేపీతో ఢిల్లీలో మంత్రాలకు సిద్ధమవుతోంది టీవీకే పార్టీ. ఈ పరిణామాలన్నీ తమిళ రాజకీయాల్లో కొత్త సమీకరణాలకు తెరలేపేలా ఉన్నాయి. మొన్నటిదాకా జనంలోకి వెళ్లేందుకు తెగ ఉత్సాహపడ్డ పార్టీలు తొక్కిసలాట ఘటనతో ఆచితూచి అడిగేస్తున్నాయి. అత్యుత్సాహానికి పోయి కష్టాలు కొని తెచ్చుకోవద్దని అనుకుంటున్నాయి. సభలు, సమావేశాలకు పర్మిషన్ల విషయంలో ప్రభుత్వాన్ని హైకోర్టు వివరణ కోరింది. రాజకీయ పార్టీల సభలు, సమావేశాలకు అనుమతుల విషయంలో కొత్త నియమావళి తీసుకొస్తామని స్టాలిన్ సర్కార్ వివరణ ఇచ్చింది. దీంతో అసెంబ్లీ ఎన్నికల వేళ తమిళనాడులో ఈసారి సభల సంప్రదాయం, ప్రచార సరళే మారిపోయేలా ఉంది.